టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలలతో పాటు అంగన్వాడీ కేంద్రాలను ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తోందని, అమ్మ ఆదర్శ పాఠశాలను అనేక డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేటు బడులకు ధీటుగా ప్రభుత్వ బళ్లను తీర్చిదిద్దుతున్నారని, ప్రభుత్వ బడులలో విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంచవలసిన బాధ్యత ఉపాధ్యాయులతో పాటు గ్రామ పౌరుల బాధ్యత ఎంతైనా ఉంటుందని ఆమె అన్నారు. ప్రతి స్కూల్లో ప్రభుత్వ పాఠశాలలతో మౌలిక వసతులు ఎంతగానో మెరుగుపరచడం జరిగిందని, గ్రామాల నుండి ఏ ఒక్క విద్యార్థి కూడా ప్రైవేటు పాఠశాలకు వెళ్లకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకోవాలని ఆమె అన్నారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాలలో తనిఖీ చేసి కేంద్రాల నిర్వహణ ఏ రకంగా ఉందో ఆమె తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రాల పనితీరును బాగా ఉందని ఆమె తెలిపారు. రామయ్యపల్లి హైస్కూల్లో మధ్యాహ్న భోజనం పూర్తిగా నాసిరకం భోజనంగా వస్తోందని, వాటిని వెంటనే సరిచూసుకోవాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్, వైస్ ఎంపీపీ అంగడిపేట సుధాకర్ గౌడ్ తో పాటుగా మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
చేసి వాటిని అధిక ముందుగానే డబ్బులు ఇచ్చి వాటిని రిపేర్ చేయించడం అనేది చాలా గొప్ప మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్పగా ఆలోచించారు. అదేవిధంగా ప్రైవేటుకు ధీటుగానే మ పొద్దున రాగి జావ ఇవ్వడం కానీ, మధ్యాహ్నము భోజనం పెట్టడం కానీ, ప్రతి స్కూళ్ళల్లో ఇప్పుడు స్కూల్ బదిలీ అయిన టీచర్లను కూడా ప్రతి స్కూలుకు పంపించి ఎక్కడ కూడా స్కూల్లో టీచర్స్ ఇబ్బంది లేకు కొరత లేకుండా కూడా చూడడం జరుగుతుంది. ప్రైవేటుగా ధీటుగా అంటే ప్ర గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకు మనకి ఇంటర్కు వాళ్ళు ఫుల్లు ఏ నిధులు లేకుండా పిల్లల్ని మేము ముందుకు తీసుకెళ్తాం అనే విధంగా మన సీఎం గారు చెప్పారు. కాబట్టి ప్రైవేటుగా ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను మన సీఎం గారు ముందు బలోపేతం చేస్తున్నారు.